ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు మనందరి కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే అందించబోతూ ఉన్నారండి. మరి ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా? బిడ్డా, నీ సాయి తండ్రి నీకు పంపిన అదృష్టాన్ని కాదనకు. నువ్వు కోరింది నిన్ను వెతుక్కుంటూ వస్తుందమ్మా. ఒక్కసారి ఇది విను బిడ్డా, నీకు నువ్వే ఈ తండ్రికి ధన్యవాదాలు చెబుతావు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు ఒక గొప్ప అదృష్టాన్ని అయితే తన బిడ్డలకు పంపించబోతున్నానని చెబుతూ ఉన్నారు. కాదనకుండా అదృష్టాన్ని అందుకోమని కూడా తన బిడ్డలతో చెబుతూ ఉన్నారండి. ఆ అదృష్టాన్ని అందుకున్న మరుక్షణమే మీరందరూ కూడా నాకు ధన్యవాదాలు చెబుతారమ్మా అని బాబాగారు తన బిడ్డలైనటువంటి మనందరికీ ఈ సందేశం ద్వారా చెబుతూ ఉన్నారు. అయితే బాబాగారు పంపించేటువంటి ఆ అదృష్టం ఏమిటి, ఏ విధమైనటువంటి సందేశాన్ని బాబాగారు ఈరోజు తన బిడ్డలకు అందించబోతూ ఉన్నారు, ఏ విధంగా తన బిడ్డలను ఆశీర్వదించబోతూ ఉన్నారు, ఇవన్నీ కూడా ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందామండి. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. తల్లి, నువ్వు కోరింది, నువ్వు ఆశపడింది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఇవన్నీ కూడా నేనే నీకు పంపిస్తానమ్మా. నువ్వు సప్త సముద్రాల అవతల ఉన్నా సరే నీకు చేరవలసినవి తప్పక నిన్ను చేరిపోతాయి. ఈ విషయం చెప్పడానికే ఈరోజు నీ ముందుకు వచ్చాను. చూడు బిడ్డా, నీకు ఎప్పుడైనా ఓటమి ఎదురైతే ఓపికగా ఉండటం అలవాటు చేసుకో. గెలుపు ఎదురైతే ఆనందంగా స్వీకరించు. ఆ ఓటమిలో వెళ్ళే నీకు గెలుపుదారి నేను చూపిస్తానమ్మా. మంచివారిని అనుసరిస్తూ మంచి ఆలోచనలను చేస్తూ ఉంటే విజయం తానంతట తానే నిన్ను చేరుతుందని గుర్తుపెట్టుకో. చూడు బిడ్డ, ఈ సాయికి పరమ భక్తునివైన నీవు ఎప్పుడూ కూడా దిగులుగా ఆలోచనలతో ఉండకూడదు. సంతోషంగా నీ జీవితాన్ని గడపటం నేర్చుకోవాలి. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితులు ఎలా అయినా ఉండొచ్చమ్మా, కానీ ఇక రాబోయే జీవితమంతా సంతోషంగా ఉండే బాధ్యత నేను తీసుకుంటాను.
ఏ బాబా బిడ్డకైనా సరే మొదట కష్టాలు ఎదురవ్వచ్చు, నేనది కాదని చెప్పను. కానీ చివరికి తప్పకుండా వారు ఆ కష్టాలను మరిచిపోయేటువంటి ఒక గొప్ప జీవితాన్ని పొందుతారు. ఇందులో ఎలాంటి సందేహం లేదు బిడ్డ. ఇప్పటి వరకు విధి ద్వారా నువ్వు పడ్డ కష్టం, బాధ అంతా కూడా నేను దూరం చేసేస్తాను కదా. నీకున్న కష్టాలను చూసి నువ్వు దూరంగా వెళ్ళనవసరం లేదమ్మా. అలాంటి అవసరం నీకు ఎన్నడూ ఈ బాబా రానివ్వడు. నీ ప్రతి సమస్యను తరిమి కొట్టి నీకు మంచి జీవితాన్ని నేను ప్రసాదిస్తాను. ఆ బాధ్యత పూర్తిగా నాదే తల్లి. నీ జీవితంలో ఉన్న సమస్యలను చూసి భయపడి పారిపోకు. నీ అన్ని సమస్యలకు ఒక పరిష్కారాన్ని చూపి నువ్వు కోరినవన్నీ నీకు దగ్గర చేస్తానమ్మా. నీకు నచ్చినవన్నీ నీకు అందిస్తూ ఉంటాను. ఇదిగో ఇప్పుడు ఈ క్షణంలో నువ్వు పడుతున్న నీ బాధని దూరం చేసి నీకు అదృష్టకాలాన్ని అందించబోతున్నాను. బాబా, నేను ఎందుకు పుట్టానో తెలియడం లేదు. పుట్టాను కదా, జీవించక తప్పదు అని నిరుత్సాహపడకు తల్లి. అలాంటి నిరుత్సాహకరమైన ఆలోచనలు నీ మనసులోకి ఎప్పుడూ రానివ్వకు. జీవితం ఎంతో అద్భుతమైనదమ్మా. అలాంటి ఈ జీవితాన్ని ఎంతో సంతోషంగా జీవించాలి. నీ కోరిక వెంటనే తీరకపోతే ఆ కోరిక వలన నీకు ఆపద వస్తుందని గుర్తుపెట్టుకో. లేకపోతే ఆ కోరిక నేను తీర్చకుండా ఉంటానా చెప్పు. ఇన్ని సందేశాలు పంపుతూ ఉన్నాను కదా, ఇన్ని దారులు నీకు చూపుతూ ఉన్నాను కదా, మరి నీపై బాధ్యత లేకుండానే ఇదంతా చేస్తూ ఉన్నానా? కానీ నువ్వు మాత్రం అప్పుడప్పుడు ఈ తండ్రి పైన అపనమ్మకం తెచ్చుకుంటూ ఉన్నావు, నమ్మకాన్ని కోల్పోతూ ఉన్నావు తల్లి. అందువలన నీ అదృష్టకాలం నీకు అందడానికి మరింత కాలం సమయం పడుతుంది. అర్థమవుతుందా బిడ్డ? ఇదే నమ్మకాన్ని నువ్వు నిశ్చలంగా ఈ తండ్రిపై ఉంచావంటే తప్పకుండా అతి త్వరలోనే నువ్వు అదృష్టాన్ని పొందుతావమ్మా. మరొక్కసారి చెప్తున్నాను, గుర్తుపెట్టుకో బిడ్డ. ఎప్పుడైతే నువ్వు క్రమేణా నమ్మకాన్ని కోల్పోతూ ఉంటావో అప్పుడు నీకు అందవలసిన అదృష్టకాలం కాస్త సమయం పొడిగించబడుతుందని గుర్తుపెట్టుకో. దైవబలం ఎప్పుడూ నిర్దిష్టంగా ఒకేలా ఉండాలి. అప్పుడు మాత్రమే నువ్వు కోరిన కోరికలన్నీ వెంటనే తీరుతాయి. లేదంటే ఆ సమయం ఇంకాస్త ముందుకు వెళ్తుందని గుర్తుపెట్టుకో తల్లి.
అందుకే బిడ్డ, ఈ తండ్రిపై నీకున్న నమ్మకాన్ని నిర్దిష్టంగా ఉంచు. కష్టాలు ఎదురైనా, సమస్యలు ఎదురైనా నమ్మకాన్ని కోల్పోవద్దు. నువ్వు కోరింది నీకు తప్పక నేను అందిస్తానమ్మా. అది కూడా నీకు ఆనందాన్నిచ్చేదే ఇస్తాను. ఈ విషయాన్ని నువ్వు తెలుసుకోవాలి తల్లి. ధైర్యంగా ఉండు. నీకు అవసరమైంది నేను నీకు తప్పక అందిస్తానమ్మా. ప్రతి నిత్యం కూడా సాయి సాయి అని నన్నే తలుచుకుంటున్నా నీకు అదృష్టం తప్పక వస్తుంది బిడ్డ. కాలం, సంపద నీకు దొరికిన శాశ్వత సొత్తు. అది అందరికీ సమానమే. కాలాన్ని వృధా చేసేవారికి సంపద దొరకదని గుర్తుపెట్టుకో. ఎవరైతే వీటిని వినియోగించుకుంటారో వారికి విజయం లభిస్తుంది. కాలాన్ని వినియోగించుకుంటే ఎవ్వరూ కూడా జీవితంలో ఓడిపోరు తల్లి. ఈరోజు నీ జీవితంలో జరుగుతున్నది జరిగిపోయింది, అంతా నా కనుసైగతో జరుగుతుందని గుర్తుపెట్టుకో. ఆ విషయాన్ని నువ్వు ఎప్పుడూ అర్థం చేసుకుంటూ ఉండాలి. నా ఆశీర్వాదంతో నీకు అంతా మంచి జరుగుతుందమ్మా. అనవసరంగా దిగులు చెందకు. జరిగిన దాని గురించి తలుచుకుని బాధపడకు బిడ్డ. నీ సాయిని నీకు తోడుగా ఉన్నాను కదమ్మా. ఇక నువ్వు దేని గురించి ఆలోచించాల్సిన పని లేదు. నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పనా తల్లి? సంతోషం, దుఃఖం ఇవి రెండూ కూడా బొమ్మ బొరుసు లాంటివి. ఇవి రెండూ ఉంటేనే ఆ జీవితం పరిపూర్ణమవుతుంది. ఒకటి లేకపోతే ఇంకొకటి ఉండదు తల్లి. మితిమీరిన సంతోషం, భరించలేని దుఃఖం, ఇవి రెండూ నీలో ఉన్నాయి. ఇవి రెండూ కూడా చాలా గొప్పవి బిడ్డ. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో. నువ్వు ఎప్పుడూ కూడా ఎవరి ముందు కూడా తలదించకమ్మా. నీకు ఏదైనా కష్టం వస్తే నాతో చెప్పుకో. వెంటనే నీ కన్నీటిని తుడిచి నీ కష్టాన్ని కడతీరుస్తాను. నీకు అదృష్టాన్ని నేను ప్రసాదిస్తాను బిడ్డ. ఇక నీకు బాధ అనవసరం. ఎందుకంటే నీకంతా మంచి జరుగుతుందమ్మా. ఇన్ని రోజులు నీ తండ్రిపై ఉంచిన నమ్మకానికి గొప్ప మేలు జరగబోతుంది. నీ సాయి నీకు తోడుగా ఉండగా నిన్ను ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరన్న విషయాన్ని గుర్తుపెట్టుకో.
క్రమేపీ ప్రతిరోజు కూడా ఒకదాని తరువాత మరొకటి శుభవార్తలు నువ్వు వినబోతున్నావు తల్లి. ఇన్ని రోజులు ఈ తండ్రి దగ్గర ప్రాధేయపడిన ప్రతి కోరికను నేను నెరవేర్చబోతున్నాను. ఒక గొప్ప జీవితాన్ని నీకు బహుమతిగా ప్రసాదించబోతున్నాను. ఇన్ని రోజుల నీ కల ఇప్పుడు నెరవేరబోతోంది తల్లి. ఆనందంగా ఆ అదృష్టాన్ని ఆహ్వానించు. నీ తండ్రి నీకు ప్రసాదిస్తున్న ఈ బహుమతిని కాలదన్నుకోకమ్మా, ఆనందంగా స్వీకరించు. ఇకపై నువ్వు నీ కుటుంబంతో ఎంతో సంతోషంగా ఉండబోతున్నావు బిడ్డ. రెట్టించిన ఉత్సాహంతో నీ పనులను మొదలుపెట్టు. ప్రతి పనిలో నువ్వు విజయం సాధిస్తావు. ఎప్పుడూ కూడా ఓటమి భయాన్ని మనసులో పెట్టుకోకు. ఓడినా సరే మళ్ళీ గెలవడమే లక్ష్యంగా ముందుకులై. తప్పకుండా నువ్వు గెలుస్తావు. ఇక నీ శోధన సమయం పూర్తయిపోయిందమ్మా. ఇక నువ్వు ఏది పట్టినా బంగారంగా మారబోతోంది. నీ జీవితం అద్భుతమైనటువంటి దిశలో పయనించబోతోంది. ఆనందంగా ఉండు. మరి కొద్ది రోజులలోనే నీ జీవితం నువ్వు ఊహించని విధంగా మలుపు తిరుగుతుంది. సంతోషంగా ఉండటమే నాకు కావాల్సిందే. నా బిడ్డలు ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఎంతో ఆనందంగా ఉండాలని నేను కోరుకుంటాను తల్లి. అందుకోసమే పొరపాటున వారు ఎక్కడ తప్పు చేసి మళ్ళీ పాపకర్మలను మీద వేసుకుంటారు అని ప్రతిరోజు జాగ్రత్తలు చెప్పుతూనే ఉంటాను. నువ్వు వింటున్నావు కదా బిడ్డ. చూడమ్మా, ఈ తండ్రి మాటలు విని విని విసుగు చెంది ఉండవచ్చు. కానీ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో. ఈరోజు నేను చెప్పేటువంటి ఈ మాటలే నీ జీవితానికి, నీ భవిష్యత్తుకు బంగారు బాటలవుతాయన్న విషయాన్ని మర్చిపోవద్దు. చూడు తల్లి, భగవంతుడు ఏది చెప్పినా తన బిడ్డలు సంతోషంగా ఉండాలనే చెబుతారు. పొరపాటున ఎక్కడ తప్పు చేస్తారో అని మళ్ళీ మళ్ళీ అదే విషయాన్ని చెబుతూ ఉంటారు. అచ్చం నీ తల్లిదండ్రులలాగా. ఎవరైతే ఆ మాటలు విని జాగ్రత్త పడతారో వాళ్ళు ప్రతి పనిలో విజయం సాధించుకుంటూ ముందుకు వెళ్ళిపోతారమ్మా. ఇక ఎప్పుడూ కూడా వారు వారి జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని లేదు. అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు ప్రతి ఒక్కటి వారి చెంత చేరిపోతాయి. వారెప్పుడూ కూడా అందరికీ సహాయం చేసే స్థితిలోనే ఉంటారు. అంత గొప్ప స్థితిని ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు. ఎందుకో తెలుసా? ఆ తండ్రి మాటలు విన్నందుకు.
మరి ఇక నువ్వే నిర్ణయించుకో బిడ్డ, ఈ తండ్రి మాటలు పాటించేందుకు మరి నువ్వు సిద్ధంగా ఉన్నావా? అయితే పద, నేను చూపిన దారిలో నడు, నేను చెప్పిన మాటలను మరువకు. ఇక నీ భవిష్యత్ అంతా నేను చూసుకుంటానమ్మా. నీ పూర్తి బాధ్యత నేను స్వీకరిస్తాను. కష్టమనే మాట నీ కనుచూపు మేరలో కనిపించకుండా నేను కాపలా కాస్తాను తల్లి. నువ్వు సంతోషంగా నీ జీవితాన్ని గడుపు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు చెబుతూ ఉన్నారు, నేను ప్రతిరోజు చెప్పిందే చెబుతూ ఉంటాను. ఎందుకో తెలుసా తల్లి? పొరపాటున ఏ బిడ్డ అయినా మర్చిపోతారేమో, మళ్ళీ తప్పుడు దారిలో నడుస్తారేమో. ఇప్పటి వరకు వాళ్ళు అనుభవించినటువంటి కష్టాలు చాలు, ఇక ఆ పాపకర్మలు వారికి అంటకూడదు అని ప్రతిరోజు నేను ఈ సందేశాలు చెబుతూ ఉంటాను. మరి నీకు విసుగు రావచ్చు బిడ్డ, కానీ ఈ మాటలే నీ భవిష్యత్తుకు బంగారు బాటలు అవుతాయని తెలుసుకున్న రోజు ఈ సందేశం కోసం నువ్వు ఎదురు చూస్తావు. అలా ఎదురు చూసి ఈ సందేశం విని నీ బాబా మార్గంలో నడిచిన రోజు నీ జీవితంలో ఎప్పుడూ నువ్వు చూడని సంతోషాన్ని నువ్వు చూడగలవు. ఒక గొప్ప జీవితాన్ని నువ్వు పొందగలవు. సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, సుఖాలు, సంతోషాలు, ఇలా ఎన్నో మరెన్నో ఇక నువ్వు నీ జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా అంత గొప్ప భవిష్యత్తును నేను నీకు అందిస్తానని బాబాగారు అంటూ ఉన్నారండి. నిజమే కదా అండి. బాబాగారు ప్రతిరోజు కూడా ప్రతి ఒక్క సందేశంలో కూడా కామన్గా మనకు అందరికీ, అందరి బిడ్డలకు కూడా కామన్గా చెప్పేటువంటి రెండు మూడు వాక్యాలు ఉంటాయి. తల్లి, నా మీద నమ్మకాన్ని కోల్పోవద్దు, శ్రద్ధా సబూరితో ఉండు, ఓటమిని చూసి భయపడకు. ఇవి ప్రతిరోజు చెబుతూనే ఉంటారు. నీ పని నువ్వు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతే, ప్రయత్నాన్ని ఆపకుండా నువ్వు ముందుకు వెళ్తూ ఉంటే ఆ వచ్చే విజయాన్ని నేను నీకు అందిస్తాను. దాని గురించి నువ్వు ఆలోచించకు, గొప్ప ఫలితాన్ని నేను అందిస్తానని బాబాగారు ప్రతిరోజు కూడా చెబుతూ ఉంటారు. కొద్ది రోజులకి ఏమవుతుందంటే, మనకు మనుషులం కదండి, విని విని ఏంటి బాబాగారు ప్రతిరోజు ఇదే చెబుతూ ఉన్నారు, నా జీవితం మాత్రం మారటం లేదు అనేటువంటి ఏదో ఒక మూల, ఏదో ఒక మనసులో ఏదో ఒక మూల ఈ చికాకు అనేది వస్తూ ఉంటుంది. అందరి బిడ్డల గురించి కాదండి, కొంతమందికి. కానీ ఆ బిడ్డలకి ఈరోజు బాబాగారు ఏం చెప్తున్నారో తెలుసా? అలా ఎప్పుడూ నువ్వు ఆలోచించవద్దు, నువ్వు సంతోషంగా ఉండాలని నేను ఇవి చెబుతూ ఉన్నాను. నువ్వు పొరపాటున ఏదైనా మరచిపోయి, లేదంటే ఈ బాబా మాటలను విస్మరించి ఎక్కడ తప్పుడు దారిలో నడుస్తావో, మళ్ళీ కొన్ని పాపకర్మలను నెత్తిన వేసుకుంటావో, మళ్ళీ ఇబ్బంది పడతావో అని ప్రతిరోజు కూడా నీ జీవితాన్ని గురించి నేను నీకు గుర్తు చేస్తూ ఉంటానమ్మా అని బాబాగారు చెబుతూ ఉన్నారు. బాబాగారికి తెలుసండి ఎవరి మనసు ఏంటో, ఎవరు ఏ విధంగా ఆలోచిస్తూ ఉన్నారో, ఎవరు ఎటువైపు నడవాలనుకుంటూ ఉన్నారు, అన్నీ ఆ తండ్రికి తెలుసు. తెలిసి కూడా ఒకవేళ ఆ వైపు వెళ్తే, అటువైపు నడిస్తే వీళ్ళు మళ్ళీ పాపకర్మలను తీసుకొచ్చుకొని నెత్తిన వేసుకుని మళ్ళీ కష్టాలను కొని తెచ్చుకుంటారు. ఇప్పటి వరకు వాళ్ళు అనుభవించిన కష్టాలు చాలు, ఇంకా కష్టాలు పడకూడదు అని ప్రతిరోజు తన బాధ్యతగా ఒక సందేశాన్ని అందిస్తారు. ఆ సందేశాన్ని విని ఎవరైతే జాగ్రత్త పడతారో, బాబాగారి పైన పూర్తి విశ్వాసం ఉంచి ఆ మాటలను అలానే పాటిస్తారో వారికి బాబాగారు చెప్పినట్టు అష్టైశ్వర్యాలతో పాటు సుఖ సంతోషాలతో పాటు జీవితంలో ఎప్పుడూ కూడా ఇంకా తిరిగి చూసుకోలేని విధంగా ఒక గొప్ప భవిష్యత్తును బాబాగారు వాళ్ళకి అందిస్తారండి. అలాంటి జీవితం ప్రతి బాబా బిడ్డకి, ప్రతి ఒక్కరికి కూడా, ఏ ఒక్కరికి కాదు ప్రతి ఒక్కరికి అందాలని, ప్రతి ఒక్క బిడ్డ బాబాగారి మాటలు విని ఆ దారిలో నడుచుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.